హాయ్ అండి అందరికీ, welcome to Abhi collections. ఈరోజు కూడా కలెక్షన్ వచ్చేసరికి మిక్సింగ్ ఉంటుందండి. పంచలోహ అలాగే యాంటిక్ ఫినిషింగ్ కలెక్షన్ అయితే ఉంటుంది. వీడియో ఎక్కడా కూడా స్కిప్ కాకుండా చూసేయండి. అన్నీ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంటుంది. మీ రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. మీకు ఏ ఐటమ్ నచ్చినా కూడా ప్రైస్తో screen shot తీసి WhatsApp చేసేయండి. అవైలబుల్ చెక్ చేసుకొని పేమెంట్ చేసేయండి. అండ్ నేను dispatch చేసిన ఫోర్ ఫైవ్ డేస్కి అయితే ఐటమ్ రీచ్ అవుతుందండి. ఇన్ కేస్ రీచ్ కాలేదనుకుంటే కనుక ట్రాకింగ్ చెక్ చేసి దాని screen shot నాకు పెట్టండి. పార్సిల్ రాలేదని నాకు చెప్పిన చెప్తే ఏమీ యూజ్ ఉండదు. సో మీరు ఒకసారి ట్రాకింగ్ చెక్ చేయండి, ఆ screen shot నాకు పెట్టండి. కరెక్ట్గా ఉంటే ఓకే, సేమ్ డేటు ట్రాకింగ్ చూపిస్తుంటే ఓకే అండి. లేదు మాకు పలానా డేట్ దగ్గరే ట్రాకింగ్ చూపించి ఆగిపోయింది అంటే కనుక అప్పుడు నాకు చెప్పండి, నేను చూసి మీకు దాన్ని రెక్టిఫై చేస్తాను. అంతేగాని మీరు ఒక టెన్ డేస్కి అట్లా వెయిట్ చేయొద్దు దయచేసి. నేను ప్రతి వీడియోలో చెప్తానే ఉన్నాను, కానీ మీరు చేయాల్సిన తప్పు చేస్తానే ఉన్నారు. టెన్ డేస్ అలా ఆగామంటే మనం అడగలేదంటే ఇంక వాళ్ళు దానికి రెస్పాండ్ అవ్వరండి నెక్స్ట్. దానికే నేను పదే పదే ప్రతి వీడియోలో చెప్తున్నాను అనమాట, ఓకేనా? మా పార్సిల్ రాలేదు ఇలా జరిగిందని ఇంకా కంప్లైంట్స్ ఇచ్చుకుంటా కూర్చోవాల్సింది, దానికి ఏం చేయలేము. ఇక మీకు లాసు నాకు లాసు. సో అలా జరగకుండా ఉండాలి అంటే కనుక ఫోర్ ఫైవ్ డేస్లో మీకు రీచ్ కాలేదంటే పార్సిల్ నాకు జస్ట్ ఒక screen shot పెట్టేయండి, నేను చూసుకుంటాను. మీ ఐటమ్ వచ్చేలాగా నేను చేస్తాను, ఓకేనా? అంతేగాని మీరు టెన్ డేస్ దాకా చూసి ఇంకా టెన్ కాదు ఫిఫ్టీన్ డేస్కి కూడా రాకపోయినా అసలు ఇంకా బుక్ చేసామన్న సంగతే మర్చిపోతారు అనుకుంటా. సో ఫిఫ్టీన్ డేస్కి అలా మెసేజ్ చేస్తున్నారండి, దయచేసి అలా చేయొద్దు. డిటీడీసీ అయితే త్రీ ఫోర్ డేస్లోనే వచ్చేస్తుంది. సో కొంచెం గుర్తుపెట్టుకోండి, దయచేసి కోఆపరేట్ చేయండి. అలా చేస్తేనే మీ పార్సిల్ మీకు వచ్చే వరకు నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను. బుక్ చేసినప్పుడు కొంచెం కేర్ఫుల్గా చూసుకోండి, ఎందుకంటే నేను మీ ఒక్క పార్సిల్ అయితే నేనే చూసుకుంటాను, ఓ పలానా వాళ్ళు బుక్ చేశారు వాళ్ళకి వెళ్ళిందా లేదా అనేసి. బట్ నేను చాలామందికి చేయాలి కదా, పార్సిల్స్ వేస్తాను కదా, సో అన్నీ చూసుకోలేము. ఎవరి పార్సిల్ వాళ్ళకి అయితే ఈజీగా ఉంటుంది. దయచేసి ఏమనుకోకుండా ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు కేర్ఫుల్గా ఉండండి, ఓకే? అండ్ ఫస్ట్ వన్ అయితే బ్యూటిఫుల్ పంచలోహ తాళి సెట్ అండి. చాలామంది అడిగారు ఇది, చాలామంది మాకు ఇలాగా రెడీ చేసి ఇస్తారా తాళి సెట్టు అనేసి ఎంతమంది అడిగారంటే ఇంకా లెక్కలేదు. సో ఫైనల్గా అయితే వచ్చేసిందండి. నేను వాళ్ళకి చెప్పలేదు రెడీ చేసిస్తాను అనేసి, నేను జస్ట్ మా వెండర్ని అడిగాను. వాళ్ళు నాకు అడిగిందే తరువుగా ఒక ట్వంటీ డేస్కి అంతా రెడీ చేసి ఇచ్చేసారు ఇవి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇదంతా కూడా మనకి ఈ వితౌట్ ఈ పూసలు ఉన్నాయి కదా, ఇవి కాకుండా రిమైనింగ్ పార్ట్ అంతా కూడా మనకి ప్యూర్ పంచలోహ అన్పాలిష్డ్ అండి. అన్పాలిష్డ్ వచ్చేస్తుంది, రెగ్యులర్గా వేర్ చేసుకోవచ్చు అనమాట. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా screen shot తీసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉంది, ఎందుకంటే ప్రీ బుకింగ్స్ అయిపోయినాయి. ప్రీ బుకింగ్స్కి పంపించేసి నేను తర్వాత మిగిలినవి వీడియో చేస్తున్నాను. షార్ట్స్లో వేసాను దీన్ని వీడియో, అప్పుడే అందరూ బుక్ చేసుకున్నారనమాట. ఇంకా మిగిలిగా ఉన్నవి మాత్రమే నేను వీడియో చేస్తున్నాను.
సో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. ప్యూర్ పంచలోహ అన్పాలిష్డ్ వచ్చేస్తుందండి. రెగ్యులర్ యూజ్ అనమాట, మీరు తీయాల్సిన అవసరం లేదు. రింగ్స్ బ్యాంగిల్స్ ఎలా యూజ్ చేస్తారో అలాగే సేమ్. ఓకే, ఇలా screen shot తీసుకోండి. ప్రైస్ వచ్చేసరికి eight fifty with free shipping all over India. Eight fifty rupees అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో screen shot తీసి WhatsApp చేసేయండి. ప్యూర్ పంచలోహ అన్పాలిష్డ్, ప్యూర్ పంచలోహ అన్పాలిష్డ్ సెట్ కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, దయచేసి కావాలి అనుకుంటే ముందుగానే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. Eight fifty with free shipping all over India. చాలా అంటే చాలా బాగుంది పీస్. ఓకే, నెక్స్ట్ పంచలోహాలో మనకి cute stud type ear rings అండి. ఇలా వచ్చేస్తుంది, మల్టీ కలర్లో ఉంటుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉంటాయి ఇయర్ రింగ్స్, మల్టీ కలర్ అనమాట. అండ్ బ్యాక్ స్క్రూ వస్తుంది, వితౌట్ హ్యాంగింగ్ అనమాట. ఇది ఫిక్స్డ్గా వస్తుంది, బ్యాక్ క్లోజ్ ఉంటుంది. స్క్రూ అయితే ఇదండి. సో ఇది ఎవరికైనా కావాలి నచ్చింది అనుకుంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Two double nine rupees with free shipping, two double nine rupees అండి ఓన్లీ. కావాలి నచ్చింది అనుకున్న వాళ్ళైతే ఇలా ప్రైస్తో screen shot తీసి WhatsApp చేసేయండి. నెక్స్ట్ వన్ అయితే ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. వైట్ అండ్ రూబీ పింక్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. ఇది కూడా ప్యాటర్న్ కూడా చూసుకోవచ్చు, మీకు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ బ్యాక్ వచ్చేసరికి ఫుల్ క్లోజ్ అండ్ స్క్రూ వచ్చేస్తుంది అనమాట మనకి. స్క్రూ కూడా చూసుకొని ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి. మళ్ళీ ఐటమ్ వచ్చిన తర్వాత బ్యాక్ స్క్రూ బాగాలేదండి, పెద్దగా ఉంది అలా అనొద్దు. దేనికి వచ్చిన స్క్రూ అదే సెండ్ చేస్తాను అనమాట. సో మీకు నచ్చింది ఓకే అనుకుంటే కనుక screen shot తీసుకోనండి. Just for three fifty free shipping, three fifty rupees అండి, free shipping all over India. నచ్చిన వాళ్ళైతే ప్రైస్తో screen shot తీసుకోండి. Three fifty rupees only. చాలా అంటే చాలా బాగుంది, ప్యూర్ పంచలోహ స్టడ్స్. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఈ త్రీ స్టోన్ స్టడ్స్ అండి. యాక్చువల్గా ఇవి నాకు కనిపించలేదు. ఇవి బుకింగ్ చేసుకున్న వాళ్ళకి అవైలబుల్ అడిగిన వాళ్ళకి లేదని చెప్పాను. ఎందుకంటే నేను రెగ్యులర్గా పెట్టే బాక్స్ అంతా చెక్ చేశాను, బట్ నాకు ఎక్కడా దొరకలేదన్నమాట. అందుకనేసి లేదు అని చెప్పేసాను. ఇంకేం చేస్తాను, తీరా ఇప్పుడు కనిపించినాయి ఇవి. ఫోన్లో ఇప్పటికైనా కనిపించినాయి అని సంతోషంతో వీడియో చేస్తున్నాను. కలర్స్ అయితే ఇవే అండి. త్రీ స్టోన్ అనమాట, త్రీ స్టోన్ వస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయండి స్టడ్స్, సూపర్ ఉన్నాయి అసలు. ఇవి అప్పుడెప్పుడో యూజ్ చేసేవాళ్ళు అనమాట.
ఇదండి త్రీ స్టోన్ స్టడ్స్. ఇది వచ్చేసరికి ఈ రెండు ఇంచుమించు సేమ్ ఉంటుంది కలరు. ఇదైతే రూబీగా ఉంటుంది, రూబీ పింక్ లాగా ఉంటుంది. సో మనకి వీడియోలోనే వేరియేషన్ అర్థమవుతుంది చూడండి. సో సేమ్ అలానే వస్తుందండి ఈ రెండింటికి కలర్ వేరియేషన్ అనేది. అండ్ ఇది వచ్చేసరికి ఆరెంజ్, ఎల్లో, బ్లూ, ఇది వచ్చేసరికి పాచి గ్రీన్. మీకు వీడియోలో ఏం కలర్స్ అయితే కనిపిస్తున్నాయో సేమ్ కలర్స్ ఉంటాయండి, ఎలాంటి చేంజ్ లేదు. సైజ్ కూడా సేమ్ ఉంటుంది, ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. అండ్ బ్యాక్ వచ్చేసరికి మనకి స్క్రూ వచ్చేస్తుంది, ఇలాగా స్క్రూ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. సో అడిగి వీడియో మిస్ అయ్యి నేను అవైలబుల్ లేదు అని చెప్పిన వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే కనుక దయచేసి ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. వన్ పెయిర్ కాస్ట్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చింది అనుకుంటే కనుక ప్రైస్తో screen shot తీసుకోండి. ఇది బ్లూ కలర్ అండి, బ్లాక్ అనుకోవద్దు, బ్లూ కలర్ ఇది. Okay, two fifty free shipping all over India. నచ్చిన వాళ్ళు ఇలా ప్రైస్తో screen shot తీసుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయండి స్టడ్స్. ఓకే, నెక్స్ట్ జే టైప్లో ఈ బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. జే టైప్ వస్తుంది ఇలాగా, white and ruby pink combination వస్తుంది. Back full close and screw వచ్చేస్తుంది అనమాట ఈ విధంగా. సో కింద ఒక చిన్ని డ్రాప్ వస్తుంది ఇలాగా, వైట్ స్టోన్ డ్రాప్ వస్తుంది. నచ్చింది అనుకుంటే screen shot తీసుకోండి. Three fifty free shipping, three fifty rupees అండి, ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ప్రైస్తో screen shot తీసుకోండి. Three fifty rupees only. Next కొంచెం బిగ్ సైజులో బ్యూటిఫుల్ స్టడ్స్ అండి, మల్టీ కలర్ స్టడ్స్ అనమాట. ఇలా ఉంటుంది మనకి స్టడ్ అనేది. అండ్ బ్యాక్ వచ్చేసరికి ఒక ఎస్టీ అనే హాల్ మార్క్తో వచ్చేస్తుంది. ఫుల్ క్లోజ్ ఉంటుంది, స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. సో స్క్రూ కూడా చూసుకోవచ్చు మీరు, చాలా అంటే చాలా బాగుందండి స్క్రూ కూడా. Three ninety nine free shipping, three ninety nine rupees అండి, free shipping all over India వచ్చేస్తుంది. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Just for three double nine free shipping all over India. Next beautiful వచ్చేసరికి మనకి యాంటిక్ ఫినిషింగ్లో బ్యూటిఫుల్ బ్యాంగిల్ సెట్స్ అండి. Two four two six two eight three sizes అయితే అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు నేను చూపించే బ్యాంగిల్స్ సైజ్ లేనిదైతే నేను చెప్తాను మీకు. సో ఇలా ఉంటుందండి, పార్టీ వేర్గా ఉంటుంది. సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా కూడా మనకి నక్షికి అసలు ఏ మాత్రం తీసిపోదు అనమాట. నక్షి ఫినిషింగ్ ఉంటుంది. టెంపుల్ జ్యువెలరీ అండి, టెంపుల్ జ్యువెలరీ సూపర్ అంటే సూపర్ ఉంటాయి బ్యాంగిల్స్. సో కావాలి అనుకుంటే కనుక ఫాస్ట్గా screen shot తీసుకోండి. Two four two six two eight three sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ డిజైన్లో లక్ష్మీ అమ్మవారి బ్యాంగిల్స్ వస్తుంది ఈ విధంగా. చూడండి ఎంత క్లియర్గా ఉంటుందో, పిక్ కూడా చాలా క్లియర్గా ఉంటుందండి. బ్యాంగిల్ వేసుకుంటే కనుక మంచి రిచ్ లుక్ వస్తుంది అనమాట సింగిల్ బ్యాంగిల్ వేసుకుంటే కూడా.
ఓకే, సో నచ్చింది అనుకుంటే screen shot తీసుకోనండి. ప్రైస్ కూడా the best price, just for four fifty with free shipping. Four fifty with free shipping వచ్చేస్తుంది. సో కావాలి అనుకుంటే ఇలా ప్రైస్ screen shot తీసుకోండి. ఒక్కటి వేసుకున్నా కూడా చాలా చాలా మంచిగా బాగా హై లుక్ ఉంటుంది అనమాట. ఈ యాంటిక్ అనేది సూపర్ ఉంటుంది ఫినిషింగ్. సో నేను నార్మల్గా అయితే తీసుకురాను, బట్ ఈ బ్యాంగిల్స్ చూడగానే ప్రీవియస్గా కూడా ఒక టూ త్రీ డిజైన్స్ ఏమో తెచ్చాను. అవి తెచ్చింది వెంటనే వీడియో పెట్టగానే అయిపోతాయి అనమాట. సో అంత ఫాస్ట్గా ఉంది ఇది, చాలా బాగుందండి. చూడండి సూపర్ ఉంది, చూస్తుంటేనే మీకే అర్థమైపోతుంది డిజైన్ ఫినిషింగ్ అనేది. ఇందులో కూడా మనకి సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, two four two six two eight. Next Lakshmi అమ్మవారి బ్యాంగిల్సే కొంచెం పెద్దగా ఉంటుందండి. చూడండి ఫినిషింగ్ కానీ సైజ్ కానీ చూసుకోండి, మీకే అర్థమవుతుంది. ఇలా ఉంటుందన్నమాట సైజ్గా, సైజ్ చూసుకోవచ్చు. ఓకే, కొంచెం పెద్దగానే ఉంటుంది ఇది. ఇక్కడ కూడా మనకి లక్ష్మీ అమ్మవారు వచ్చేస్తుంది. రియల్ కెంపూస్ అనమాట ఇవి, అక్కడ కూడా రియల్ కెంపూస్ అనమాట. సో కావాలి అనుకుంటే కనుక బుక్ చేసుకోండి. ఇలా వస్తుంది మనకి లక్ష్మీ అమ్మవారు వచ్చి పీకాక్ వస్తుంది ఇలాగా సైడ్ బై సైడ్ సేమ్ మొత్తం బ్యాంగిల్ మొత్తం కూడా టోటల్ అంతా కూడా అదే డిజైన్ వస్తుంది. సూపర్ ఉంటుంది ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ. యాంటిక్లో సూపర్ క్వాలిటీ బ్యాంగిల్ అండి. నచ్చితే కనుక అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి బ్యాంగిల్స్. ఓకే, ఇవి వచ్చేసరికి four double nine rupees with free shipping అండి. Four double nine free shipping ఉంటుంది. ఎందుకంటే ఇది సైజు అండ్ డిజైన్ కంప్లీట్గా డిఫరెంట్ అనమాట. అసలు ఇది మేకింగ్ చేసిన వాళ్ళని అసలు మెచ్చుకోవచ్చండి. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్గా చేశారు, చాలా చాలా బాగుందండి బ్యాంగిల్ అయితే. ఏ అకేషన్కైనా కూడా సింగిల్గా వేసుకొని వెళ్ళిపోవచ్చు అట్లే, అంత బాగున్నాయి బ్యాంగిల్స్. నచ్చింది అంటే కనుక మిస్ చేసుకోవద్దు. నచ్చకుండా ఎవరు ఉండరు, అందరికీ నచ్చుతుంది బ్యాంగిల్. అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంది కాస్ట్ కూడా. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. And next without god, without god అనమాట ఇది. ఎలిఫెంట్స్ వస్తాయి అయితే ఇదండి, వితౌట్ గాడ్ ఎలిఫెంట్ వస్తుంది ఇక్కడ ఇలాగా. సో ఇది ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోండి. మొన్న అప్పుడు నెక్ సెట్స్ పెట్టినప్పుడు చాలామంది అడిగారు అనమాట, ఏంటండి అన్నీ కూడా కలెక్షన్ బాగుంది, అయితే గాడ్ లేకుండా కూడా చూపించండి అనేసి. మోస్ట్లీ ఈ ప్యాటర్న్ అంతా కూడా గాడ్తోనే వస్తుందండి. నేను ట్రై చేస్తున్నాను, మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను, బట్ దొరకలేదు.
తెస్తాను, వితౌట్ గాడ్లో కూడా నెక్ సెట్ తీసుకొస్తాను. చాలామంది మిస్ అయ్యారనమాట, ఎందుకంటే ఆ కలెక్షన్ చాలా బాగుంది, బట్ మాకు వితౌట్ గాడ్ ఉంటే ఇంకా బాగుండేది మేడం, కొంచెం ట్రై చేయండి అన్నారు. తెస్తాను మేడం. సో ఇందులో కూడా గాడ్ లేదు, ఓ ఎలిఫెంట్ సింబల్ మాత్రమే ఉంది. సో ఇది ఎవరికైనా ఓకే అనుకుంటే బుక్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా ఉంటుంది మనకి. సో నచ్చింది అంటే కనుక బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి four seventy with free shipping. ప్రైస్తో screen shot తీసుకోండి. Four seventy free shipping antique bangles. Four seventy free షిప్పింగ్లోనే వచ్చేస్తాయండి బ్యాంగిల్స్. మీరు ఎలాంటి షిప్పింగ్ అయితే పే చేయొద్దు. అండ్ డిటీడీసీకి అయితే మాత్రం మీరు పే చేయాలి. మీకు డిటీడీసీ కావాలి అనుకుంటే కనుక పే చేయాలి. ఓకే, అండ్ నెక్స్ట్ గాడ్ లేకుండానే పీకాక్ ఉంది. ఇందాక యానిమల్ ఉంది, ఇప్పుడు బర్డ్ వచ్చింది. అమ్మో గాడ్ ఉందండి, ఇదండి ఇక్కడ ఇక్కడ గాడ్ ఉంది. సో డిజైన్ చూసుకొని చూపించాను, ఇది లేదు చూపించలేదు. ఇదండి ఇక్కడ లక్ష్మీ అమ్మవారు వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి సైడ్ బై సైడ్ పీకాక్ వస్తుంది. డిజైన్ అయితే ఇలా ఉంటుంది. కంప్లీట్ బ్యాంగిల్ అంతా కూడా మనకి ఇలానే వచ్చేస్తుంది చూడండి. సూపర్గా ఉన్నాయి బ్యాంగిల్స్ అయితే. అసలు ఇంత చిన్ని బొమ్మని ఎలా చేశారో అదే వండర్ అసలు. క్లియర్ పిక్ కనిపిస్తుంది మనకి ఇక్కడ, ఫేస్తో సహా అన్నీ క్లియర్గా తెలుస్తుంది. అంత చిన్న వర్క్ కూడా, సన్న వర్క్ కూడా మనకి క్లియర్గా ఉందన్నమాట. సో చూసుకొని నచ్చింది అంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకే, ఇది వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ అండి, free shipping. Four fifty with free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా ప్రైస్తో screen shot తీసుకోండి. Four fifty with free shipping all over India. ఈ ప్యాటర్న్ నచ్చింది అంటే ఇలానే screen shot తీసుకోండి. అండ్ రింగ్స్ అడుగుతున్నారు, సైజెస్ నేను చెప్పేదాకా వెయిట్ చేయట్లేదు అసలు. మెసేజ్ల మీద మెసేజ్, మెసేజ్ కాదు క్వశ్చన్ మార్కులు. నేను చెప్పాను మేడం అది రింగ్స్ సై అడిగినప్పుడు మీరు అవైలబుల్ అడిగినప్పుడు నాకు కొంచెం టైం ఇవ్వండి అనేసి. ఎందుకంటే చాలామంది బుక్ చేసుకుంటారు, ఎవరు ఏది బుక్ చేసుకున్నారో నాకు గుర్తుండదు. సో నేను అవి చెక్ చేసి మీకు చెప్పాలి కాబట్టి మీరు నాకు కొంచెం టైం ఇవ్వాలి. లేదంటే నేను అవైలబుల్ ఉంది అని చెప్పి మళ్ళీ తర్వాత ప్యాకింగ్ చేసేటప్పుడు లేదు అని చెప్పాలంటే కష్టంగా ఉంటుంది. సో అర్థం చేసుకోండి. ఉంది అంటే నేను ఇచ్చేస్తాను, అంటే నాకు కొంచెం టైం ఇవ్వండి అంతే, చెప్పేస్తాను available. And next beautiful bangles.
బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి. ఇదైతే ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి. Two four two six two eight sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్, సూపర్గా ఉంది ఫినిషింగ్ క్వాలిటీ కానీ. చూడండి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. నచ్చిందంటే కనుక వెంటనే వెంటనే మెసేజ్ చేసేయండి. Sizes two four two six two eight. మా వెండర్ ఏం చెప్పారంటే, నా మా దగ్గర ఒకవేళ స్టాక్ అయిపోయినా కూడా మేడం మీరు ఆర్డర్ తీసుకోండి, మీకు జస్ట్ మేము టూ త్రీ డేస్లోనే మీకు స్టాక్ పంపిస్తాము, కస్టమర్కి లేదని చెప్పొద్దు అని చెప్పి చెప్పారండి. అంటే ఎందుకంటే నేను చాలామందికి లేదు అని చెప్పేస్తున్నాను స్టాక్ నా దగ్గర లేకపోతే, దానికనేసి వాళ్ళు అన్నారు. ఇది కూడా just four double nine free shipping, four double nine free shipping, unbelievable price. So చూసుకొని నచ్చింది అంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Four double nine with free shipping. Super ఉంటుంది శారీస్కి, పట్టు శారీస్కి, ఫెస్టివల్ సీజన్స్లో ఒకసారి కొన్నామంటే సెట్ అలానే ఉండిపోతుంది. ఇవి ఆల్మోస్ట్ మనం పార్టీ వేర్గా యూస్ వేసుకోవడానికి యూజ్ చేస్తాము. అండ్ ఫోర్ బ్యాంగిల్స్లోనే వన్ మోర్ డిజైన్. ఫోర్ బ్యాంగిల్స్లో ఇది ఒక డిజైన్ అండి. ఇలా వస్తుంది ప్యాటర్ను. మిడిల్లో ఫ్లవర్ వచ్చేసి అటు ఇటు మనకి మ్యాంగో షేప్లా వస్తుంది. సూపర్ ఉంటుంది ఇది కూడా, ఎంత బాగుందో బాంగి. ఇలా మిడిల్లో మట్టి గాజులు వేసుకొని వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, చేతికి నిండుగా కావాలి అనుకుంటే, లేదంటే ఇలాగే కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగుంది. ఇది ఎందుకు వేసుకున్నానంటే టూ ఎయిట్ సైజ్ తీసాను ఖచ్చితంగా, మిగతా అన్ని చిన్న చిన్న సైజులు తీసాను. ఇది టూ ఎయిట్ సైజ్ వచ్చింది, వేసుకొని చూపిస్తున్నాను. సో కావాలి అనుకుంటే ఫాస్ట్గా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Four double nine free shipping, four double nine free shipping, two four two six two eight, two four two six two eight. Three sizes అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ప్రజెంట్ అయితే స్టాక్ ఉంది, తర్వాత అయితే చెప్పలేను. నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా బుక్ చేసుకోండి, మీకు ఏది కావాలంటే అది. సూపర్ అంటే సూపర్ ఉంది ప్యాటర్న్ కానీ, లుక్ చూడండి మీకే అర్థమైపోతుంది. ఓకే, నెక్స్ట్ అయితే ఈ లక్ష్మీ అమ్మవారి స్టడ్స్ రీస్టాక్ అయినాయండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఫుల్ స్టాక్ అయితే ఉంది మళ్ళీ. సో చూసుకొని ఎవరికి ఏ కలర్స్ కావాలనేది బుక్ చేసుకోండి. కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. లాస్ట్ టైం చాలామంది అడిగారు. అండ్ కలర్స్ వచ్చేసరికి black, white, green, ruby, orange, white, orange, purple, green, black, ruby. So colours అయితే ఇవి నేను చదివాను కదా colours: black, white, ruby, green, orange, purple. ఇవండి కలర్స్ అయితే వైట్. సో చూసుకోండి, నచ్చింది అంటే కనుక బుక్ చేసుకోండి. ఇవి కూడా లక్ష్మీ అమ్మవారి స్టడ్స్ అనమాట. బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది, సూపర్ ఉంటుంది. చిన్ని స్టడ్స్ బాగున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. Only two fifty free shipping all over India. Two fifty rupees అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నచ్చిందంటే బుక్ చేసుకోండి. కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వన్ అయితే ఈ జుమ్కాస్ అండి. సో ఇవి కూడా రీస్టాక్ అయిపోయినాయి. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. క్యూట్ జుమ్కాస్, బ్యాక్ స్క్రూ వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళైతే ప్రైస్తో screen shot తీసుకోండి. Two forty free shipping, two forty rupees అండి, ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు ప్రైస్తో screen shot తీసుకోండి. సూపర్ ఉన్నాయి జుమ్కాస్ అయితే, చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చాంద్బాలి ఇయర్ రింగ్స్ అండి, big size five ninety nine rupees కూడా వచ్చేసాయి. కలర్ అయితే మల్టీ రావట్లేదు, సో ఇదే వస్తుంది. ఫుల్ వైట్ వస్తుంది, వైట్ అండ్ రూబీ కాంబినేషన్లో వస్తుంది. ఇవి చాలా బాగున్నాయి, ఇవి కూడా వచ్చేసాయి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. Five double nine free shipping. ఇది వచ్చేసరికి వైట్ అండ్ రూబీ కాంబినేషన్లో వస్తుంది. Five double nine with free shipping, five double nine rupees అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇందాక మీకు ఒక కాసుంది తాళి చూపించాను కదా, అవి విడిగా కావాలంటే కూడా అవైలబుల్గా ఉన్నాయి, బుక్ చేసుకోవచ్చు విడిగా కావాలి అనుకునే వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసరికి ఫుల్ వైట్ అనమాట. ఇది ఫుల్ వైట్ కావాలి అనుకున్న వాళ్ళైతే screen shot తీసుకోండి. ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ సూపర్ ఉంటుంది. ఓకే, ఇది five double nine with free shipping, five double nine with free షిప్పింగ్లో వస్తుంది. నచ్చింది అంటే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే మనకి బ్యూటిఫుల్ హ్యాంగింగ్ టాప్స్ అండి. ఇదైతే డిటాచబుల్ వస్తుంది మనకి, పైన ఇలా టాప్ వచ్చేసి, అండ్ ఇది వచ్చేసరికి హ్యాంగింగ్ వస్తుంది. ఈ విధంగా డిటాచబుల్ హ్యాంగింగ్ వస్తుంది. మీ దగ్గర ఇంకేవైనా స్టడ్స్ ఉంటే కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా ఉంటుంది లుక్.
Four fifty free shipping, four fifty rupees అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. సో కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. మీ దగ్గర స్టడ్స్ ఉంటే వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంది పీస్, నచ్చింది కావాలి అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. Only two fifty free shipping. Next one అయితే మనకి రెగ్యులర్ వేర్ బ్రాస్లెట్స్ అనమాట. ఇలా పర్ల్ బ్రాస్లెట్ అండి, ఇది ఇలా పర్ల్ వచ్చేస్తుంది. ఓకే, బాగుంటుంది. సైజ్ చూసుకున్నట్లయితే టూ ఎయిట్ వరకు సరిపోతుంది, టూ సిక్స్ టూ ఎయిట్ సరిపోతుంది. టూ ఫోర్కి లూజ్ అవుతుంది అనుకుంటాను. అండ్ టూ టెన్కి కావాలి అనుకుంటే కనుక ఎక్స్ట్రా లింక్స్ యాడ్ చేసుకోవాలి. సో నచ్చింది అనుకుంటే బుక్ చేసుకోండి. Two double nine free shipping, two double nine rupees అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ టెన్ వాళ్ళకి చెప్తున్నాను, టూ టెన్ వాళ్ళు ఇన్ కేస్ ఎవరైనా బుక్ చేసుకుంటున్నారంటే ఒక లింక్ అడగండి, నేను లింక్ ఇస్తాను. సైజు మీ సైజు మీకే తెలుస్తుంది కాబట్టి దయచేసి చూసుకొని బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా ప్లెయిన్ వచ్చేస్తుందండి, ప్లెయిన్ వస్తుంది. అండ్ దీనికి ఎక్స్ట్రా లింక్స్ ఉన్నాయి కాబట్టి సో ఎవరైనా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇదండి టూ ఎయిట్ వాళ్ళు కానీ, టూ ఫోర్ వాళ్ళు కానీ, టూ సిక్స్ వాళ్ళు కానీ, టూ టెన్ అయితే ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేయాలి అనుకుంటాను. సో ఇది కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. Two fifty with free shipping, two fifty అండి, ఫ్రీ షిప్పింగ్. ఇలా ప్లెయిన్ వస్తుంది అనమాట. జస్ట్ మనకి గోల్డ్ బాల్ వచ్చేసి మిడిల్ ఇలా ఒక పలక రేకులాగా వస్తుంది. టూ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సేమ్ ఉంటుంది, అయితే మనకి ఇలా సీజెడ్ స్టోన్స్తో వస్తుంది. సింపుల్గా గ్రీన్ స్టోన్స్ వస్తుంది. గోల్డ్కి అసలు ఏ మాత్రం తీసిపోదండి, రియల్ గోల్డ్ అంటే గోల్డ్లా ఉంది బ్రాస్లెట్. సింపుల్గా మనం వేసుకున్నామా లేదా ఉండి ఉండినట్టు ఉంటుంది అనమాట. ఎంత సింపుల్గా ఉందో చూడండి. టూ ఎయిట్ వరకు ఎవరైనా కూడా యూజ్ చేసుకోవచ్చు, టూ ఎయిట్ సైజ్ వరకు. చాలా అంటే చాలా క్యూట్ ఉందండి piece. Two double nine free shipping. C Z stone full green స్టోన్స్తో వస్తుంది. సో ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Two double nine only. Next మనకి ఇలా లీఫ్ ప్యాటర్న్ వస్తుంది.
ఇలా లీఫ్ ప్యాటర్న్ వచ్చేస్తుంది, సూపర్ ఉంటుంది. ఇది కూడా డిఫరెంట్గా ఉంటుందండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. ఇదండి ఇలా టూ ఎయిట్ వరకు యూజ్ చేసుకోవచ్చు. సేమ్ టూ టెన్ వాళ్ళకి కావాలి అంటే కనుక ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఎంత బాగుందో, డిఫరెంట్గా ఉంటుంది, బాగుంది. సో ఇది నచ్చింది అనుకుంటే screen shot తీసుకోండి. Two double nine free shipping, two double nine rupees అండి, free shipping all over India. Two double nine with free shipping వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ప్యాటర్న్ అయితే ఇది, జస్ట్ మీరు ప్యాటర్న్ చూసుకోండి, కలర్స్ చూసుకోండి. ఇది ప్యాటర్న్ ఇలా మనకి చిన్ని ఫ్లవరు, వీటిని ఏదో చెప్తారండి, నాకు ఐడియా రావట్లేదు. చాలా చాలా బాగుంటుంది. అండ్ ఇదే ప్యాటర్న్లో మనకి యాంక్లెట్స్ కూడా ఉన్నాయి. ప్రెసెంట్ నా దగ్గర అయితే లేదు, నార్మల్గా మార్కెట్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇలా ఇలా ఉంటుంది అనమాట, హ్యాంగ్ అవుతూ సూపర్ ఉంటుంది. రివర్స్లో పడినా కూడా నో ప్రాబ్లం, రివర్స్లో కూడా సేమ్ ఉంటుంది మనకి ఫ్లవరు ఇలా ఉంటుంది, టూ ఇన్ వన్ లాగా ఉంటుంది, ఎటన్నా పడినాయి దాన్ని. ఓకే, సైజ్ వైజ్ చెప్పాలంటే కనుక టూ ఎయిట్కి కూడా సాలదు, టూ ఫోర్ టూ సిక్స్కే. ఇదిగోండి ఇలా టైట్గా ఉంటుంది. సో టూ ఎయిట్ వాళ్ళు కూడా ఒక లింక్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్తాను. సో చూసుకొని టూ ఎయిట్ వాళ్ళు బుక్ చేసుకుంటే కనుక టూ ఎయిట్ కానీ టూ టెన్ కానీ నాకు లింక్ సంగతి చెప్పండి. లింక్ ఒకటి యాడ్ చేయండి మేడం అంటే నేను యాడ్ చేసి ఇస్తాను మీకు. ఎలాంటి ఎక్స్ట్రా ఛార్జెస్ లేవు, ఫ్రీగానే యాడ్ చేస్తాను. వన్ ఆర్ టూ లింక్స్ ఫ్రీగానే యాడ్ చేసి ఇస్తాను. సో మీరు బుక్ చేసుకున్నప్పుడు నాకు చెప్పండి సైజు. ఓకే, అండ్ ఇది వచ్చేసరికి కలర్స్ ఉన్నాయండి. సో కలర్స్ని చూసి బుక్ చేసుకోండి. ఇదండి ఫస్ట్ వన్ అయితే black and yellow, baby pink and yellow, red and yellow, blue and yellow. టోటల్గా ఫోర్ కలర్స్ ఉన్నాయి. రియల్ గోల్డ్లా ఉంటుంది, గోల్డ్లా కాదు, గోల్డ్లో కూడా ఈ ప్యాటర్న్ అయితే ఉంది, గోల్డ్లో ఈ ప్యాటర్న్ కూడా ఉందండి. సో చూసుకొని ఓకే అనుకుంటే బుక్ చేసుకోండి. Each one cost two fifty free shipping వస్తుంది. నచ్చిన వాళ్ళు ప్రైస్తో screen shot తీసుకోండి. బ్రాస్లెట్స్ అండి ఇవి, బ్రాస్లెట్స్. సో నచ్చింది అంటే కనుక screen shot తీసుకోండి. Two fifty with free shipping all over India. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. బాక్స్ చూస్తుంటే ఇది ఒక చైన్ కనిపించింది, తాల్ చైన్.
ఈ తాల్ చైన్ అండి, ఇలా బటర్ఫ్లై వస్తుంది మనకి సైడ్, మైక్రో పాలిష్ అనమాట. బటర్ఫ్లై వస్తుంది ఈ విధంగా సైడ్ లాకెట్. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ ఉంటుంది, twenty four. And chain pattern అయితే మనకి రోప్ ప్యాటర్న్ వస్తుంది, రోప్ లాగా ఉంటుంది. చాలా కన్వీనియంట్గా ఉందండి చైన్. ఓకే, సూపర్ ఉంది పీస్, సూపర్ అంటే సూపర్గా ఉంది. సో నచ్చింది అంటే కనుక బుక్ చేసుకోండి, బాగుంది పీస్ అయితే చాలా చాలా సూపర్గా ఉంది. కావాలి అనుకుంటే ఇలా screen shot తీసుకోండి ప్రైస్ తోటి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, free shipping. Six fifty free shipping all over India. నచ్చింది అంటే ప్రైస్ screen shot తీసి WhatsApp చేసేయండి. సూపర్గా ఉంది పీస్ అయితే కనుక. ఓకే, సో కలెక్షన్ అయితే ఇంతే అండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, రిలేటివ్స్కి లింక్ షేర్ చేయండి, వాళ్ళు కూడా నచ్చిన ఐటమ్స్ పర్చేస్ చేసుకుంటారు. ఓకేనా? Thank you అండి, thank you for watching.